మూడుముళ్ల బంధం ఎపిసోడ్ 518. హలో ఫ్రెండ్స్, కొంతమంది విక్రమ్ వైష్ణవి లవ్ సీన్స్ పెట్టమని అడుగుతున్నారు. అయితే విక్రమ్ వైష్ణవి హాస్పిటల్లో ఉన్నారు కాబట్టి వాళ్ళ మధ్య లవ్ సీన్స్ ఉంటే బాగోదు కదా. వంశీ డిశ్చార్జ్ అయిన తర్వాత వైష్ణవి విక్రమ్ మధ్య లవ్ సీన్స్ అనేవి వస్తాయి. ప్రస్తుతానికి విరాజ్ వసువి ఎంజాయ్ చేయండి. పండు వెన్నెల్లో ఇష్టమైన ప్రియసఖి తన చెంతన ఉండగా తన మనసుకి ఎప్పుడూ కలగని ఏదో తెలియని వింత అనుభూతి కలుగుతుంటే అలాగే ఎంతో ప్రేమగా వసుధారని ముద్దు పెట్టుకుంటూ ఉంటాడు విరాజ్. కొంత సమయం తర్వాత విరాజ్ వసుధారని వదలగానే వసుధార అలాగే విరాజ్ గుండెలపై కళ్ళు మూసుకుని పడుకుంటుంది. విరాజ్ కూడా వసుధార చుట్టూ చేతులు బిగించి తన ప్రియసఖి సన్నిధిని ఆస్వాదిస్తూ ఉంటాడు. వాళ్ళిద్దరూ ఎంతసేపు అలా ఉన్నారో వాళ్ళకే తెలియదు. కొంత సమయం తర్వాత విరాజ్ నార్మల్ అయ్యి వసు ఇంకింటికి వెళ్దామా అని అడుగుతుంటే ఇంకా కొంచెం సేపు ఉందాం సార్ అని అంటుంది వసు. విరాజ్ వెంటనే వసుధారని దూరం జరిపి టైం ఎంతైందో నీకు తెలుస్తుందా? టైం 1 అవుతుంది, మిడ్ నైట్ 1 అని విరాజ్ చెప్పగానే అమ్మో అంత టైం అయిందా, అయితే పదండి వెళ్దామని వస్తారా అనగానే విరాజ్ వసుధారని వెనుక నుండి హగ్ చేసుకుని వసుధార షోల్డర్పై తన తలని ఉంచి సిటీని చూస్తూ, ఈరోజు నాకు చాలా హ్యాపీగా ఉంది వసు, ఎంతంటే మాటల్లో చెప్పలేను, నా లైఫ్ లాంగ్ ఇలాగే ఉంటే బాగుంటుంది అని అనిపిస్తుందిరా అని విరాజ్ చెప్తుంటే వసుధార విరాజ్ చేతులపై తన చేతులను ఉంచి తప్పకుండా ఇప్పటి నుండి మీ లైఫ్ అనేది హ్యాపీగా ఉంటుంది విరాజ్ సార్, నేను మీ పక్కనుండగా ఎప్పుడు కూడా మీరు బాధపడడానికి వీల్లేదు. మీ లైఫ్లో మీరు ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారో నాకు తెలియదు, కానీ ఈ క్షణం నుండి మీరు ఎప్పుడు కూడా హ్యాపీగా ఉంటారు, నేను మీకు మాటిస్తున్నాను అని చెప్పగానే నువ్వు నా పక్కనుంటే నేను ఆటోమేటిక్గా సంతోషంగానే ఉంటాను వసు, లైఫ్ లాంగ్ నా పక్కనుంటావా అని విరాజ్ అడుగుతుంటే వసుధార కంట్లో చిన్న కన్నీటి తడి చేరుతుంది. వెంటనే వసుధార విరాజ్ వైపు తిరిగి విరాజ్ చెంపలపై తన రెండు చేతులను ఉంచి విరాజ్ నుదుటన ముద్దు పెట్టుకుని నేను ఎప్పటికీ మీతోనే ఉంటాను విరాజ్ సార్ అని చెప్పగానే విరాజ్ చాలా ఎమోషనల్గా వసుధారని హగ్ చేసుకుంటాడు. విరాజ్ బాధపడుతున్నట్టు వసుధారకి తెలుస్తుంటే విరాజ్ షోల్డర్పై చిన్నగా తడుతూ అలాగే విరాజ్ చుట్టూ చేతులు వేసి కొన్ని క్షణాలు ఉండిపోతుంది.
తర్వాత విరాజ్ నార్మల్ అయ్యి పద అని చెప్పి వసుధార చేతిని పట్టుకుని అక్కడి నుండి స్టార్ట్ అవుతారు. విరాజ్ బైకు డ్రైవ్ చేస్తుంటే వసుధార విరాజ్తో, విరాజ్ సార్ మనం కొంచెం సేపు రోడ్డు వాక్ చేద్దాము ఏమంటారు అని అడుగుతుంటే, వసు ఇప్పుడు టైం ఎంతైందో నీకు అర్థమవుతుందా? నైట్ టైం పడుకోకపోతే హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయరా నీకు, కావాలంటే రేపు నైట్ వద్దాం సరేనా అని చెప్పగానే, ఈరోజే మనం రోడ్ వాక్ చేద్దాం, నాకు చిన్నప్పటి నుండి నైట్ టైం అలా రోడ్డుపైన పండు వెన్నెల్లో నాకు ఇష్టమైన వాళ్ళతో నడుస్తూ వెళ్ళాలని కోరికుండేది. కానీ ఎప్పుడు కూడా నేను ఒంటరిగానే ఉండేదానిని. అందుకే నైట్ టైం ఎప్పుడూ బయటకు రాలేదు. ఇప్పుడు మీతో బయటకు వచ్చాను కదా, ప్లీజ్ నా కోరిక తీర్చరా. మళ్ళీ ఇటువంటి చిన్న చిన్న కోరికలు తీరకుండానే చనిపోతే నాకు అస్సలు ప్రశాంతత ఉండదు అని వసుధార ఫ్లోలో అనగానే విరాజ్ సడన్గా బ్రేక్ వేసి వెనక్కు తిరిగి వసుధార వైపు సీరియస్గా చూస్తూ బైక్ దిగు అని అంటాడు. వసుధార బైక్ దిగి విరాజ్ వైపు అర్థం కాక చూస్తుంటే, ఇంకొకసారి పిచ్చివాగుడు వాగవంటే అసలు ప్యాలెస్ నుండి బయటకు కూడా తీసుకురాను. ఏం మాట్లాడుతున్నావో నీకు కొంచెమైనా అర్థమవుతుందా? నీకు ఇలాంటి కోరికలుంటే నాకు క్లియర్గా అర్థమయ్యేలా చెప్పు, అంతేకాని ఇలాంటి చెత్తవాగుడు వాగవంటే ఇంకొకసారి అస్సలు ఊరుకోను అని విరాజ్ సీరియస్గా చెప్పగానే అప్పటి వరకు విరాజ్ ఎందుకు తిడుతున్నాడో వసుధారకి అర్థం కాదు. తర్వాత తను ఏం మాట్లాడిందా అని గుర్తు చేసుకోగానే విరాజ్ వైపు భయంగా చూస్తుంది. ఛ, విరాజ్ సార్ ఎంత హ్యాపీగా ఉన్నారు, అనవసరంగా నా చెత్తవాగుడు వల్ల విరాజ్ సార్కి కోపం తెప్పించాను అని మనసులో అనుకుంటూ, సారీ సార్, నిజంగా నేను కావాలని అనలేదు, ఏదో ఫ్లోలో అని వస్తారా అంటుంటే, షటప్ వసు, ఇంకెప్పుడు నీ నోటి నుండి ఇలాంటి మాటలు వచ్చాయనుకో అస్సలు ఊరుకోను. ఇప్పుడేంటి నువ్వు రోడ్డుపైన నడవాలి అంతే కదా, పద సిటీలోకి ఎంటర్ అయిన తర్వాత నీకు ఎంతసేపు కావాలంటే అంతసేపు నడు, ఎవరొద్దనరు. ఇంకేమైనా కోరికలుంటే ఒక పెద్ద లిస్టు రాసుకుని రెడీగా పెట్టుకో, నీ కోరికలు మొత్తం నేను నెరవేర్చుతాను, అంతే తప్ప ఇంకొకసారి ఇలాంటి చెత్తవాగుడు వాగకు అని విరాజ్ కోపంగా బైక్ ఎక్కగానే సారీ విరాజ్ సార్ అని వసు చాలా ఇన్నోసెంట్ ఫేస్ పెట్టుకుని చెప్తుంది. వసుధార సారీ not accepted అని విరాజ్ సీరియస్గా అనగానే విరాజ్ సార్ కోపం ఎలా తగ్గించాలి అని అనుకుంటూ ఏదో ఐడియా వచ్చిన దానిలాగా బైక్ ఎక్కి అలాగే విరాజ్ షోల్డర్పై తల పెట్టుకుని విరాజ్ నడుము చుట్టూ చేతులు వేసి కళ్ళు మూసుకుంటుంది.
ఇంకేముంది, విరాజ్ బాబుకి వసుపై కోపం మొత్తం నిమిషంలో పోగా ఈ రాక్షసికి ఎప్పుడు ఏం చేయాలో ఈజీగా తెలుసు, వెంటనే కూల్ చేసేస్తుంది నన్ను అని మనసులో అనుకుంటూ బైక్ స్టార్ట్ చేసి తన నడుము చుట్టూ ఉన్న వసుధార చేతిపైన తన చేతిని వేసి నెమ్మదిగా బైకు డ్రైవ్ చేస్తూ కొంత సమయం తర్వాత సిటీలోకి ఎంటర్ అవుతారు. ఇంకా విరాజ్ బైక్ పార్క్ చేసి ఇప్పుడు ఎంతసేపు కావాలంటే అంతసేపు రోడ్డు వాక్ చెయ్యి అని చెప్పగానే thank you విరాజ్ సార్ అని విరాజ్ చేతి చుట్టూ తన చేతిని రింగులాగా వేసి సైడ్కి నడుస్తూ ఉంటారు ఇద్దరు. వసుధార ఎన్నో మాటలు చెబుతూ ఉంటే వాటన్నింటినీ ఎంతో ఓపికగా వింటూ టైంని అలా అలా గడిపేస్తారు ఇద్దరు కూడా. కొంచెం సమయం తర్వాత ఇంకా వసుకి కాళ్ళు పైన వస్తుంటే నా వల్ల కాదు విరాజ్ సార్, సైడ్కి కూర్చుందాము అని అంటుంటే అమ్మాయి గారికి ఓపిక ఉండదు కానీ ఇలాంటి కోరికలు మాత్రం కోరుకుంటావు అని విరాజ్ చిన్నగా నవ్వుతూ రోడ్డు సైడ్కి సోఫా మోడల్లో ఉన్న టేబుల్ ఉంటే అక్కడ కూర్చోగానే వసుధార కూడా విరాజ్ పక్కన కూర్చుని విరాజ్ షోల్డర్పై తల పెట్టుకుని కళ్ళు మూసుకుంటుంది. వసుధార విరాజ్తో మాట్లాడుతూ అలాగే నెమ్మదిగా నిద్రలోకి కొన్ని క్షణాల్లోనే జారుకుంటుంది. వసుధార నుండి మాటలు రాకపోయేసరికి విరాజ్ ఒకసారి వసుధార వైపు చూస్తాడు. తను పడుకుని ఉండడం చూసి రాక్షసి ఇప్పటి వరకు సిటీ మొత్తం తిప్పించి ఇప్పుడు ఎంత ప్రశాంతంగా పడుకుంది అని చిన్నగా నవ్వుకుంటూ ఇప్పుడెలా వసుని డిస్టర్బ్ చేయడం నాకు ఇష్టం లేదు, బైక్ పైన వసు పడుకుని ఉంటే అమ్మో ఇది రాక్షసి నిద్రలో ఎలా పడుకుంటుందో తెలియదు, బైక్ పై నుండి మళ్ళీ పడిందంటే నోనో అలా జరగడానికి వీల్లేదు అని వెంటనే తన బాడీగార్డ్లో ఒకరికి కాల్ చేసి తనున్న లొకేషన్ పెట్టి కారు తీసుకురమ్మని చెప్తాడు విరాజ్. తర్వాత వసుధార వైపు అలాగే చూస్తూ ఉంటాడు. నువ్వు వచ్చిన తర్వాత నా లైఫ్లో చాలా హ్యాపీనెస్ వచ్చింది వసు. ఈ హ్యాపీనెస్ లైఫ్ లాంగ్ ఇలాగే ఉండాలి. నీ చిన్న చిన్న కోరికలే కాదు, ఇంకా ఏం కోరికలున్నా నేను తప్పకుండా నెరవేరుస్తాను. I love you Vasu అని చిన్నగా వసుధార నుదుటిన ముద్దు పెట్టుకుంటాడు విరాజ్. హాఫ్ అన్ అవర్ తర్వాత కారు రాగానే డ్రైవర్ విరాజ్ దగ్గరికి వచ్చి సార్ కారు తీసుకొచ్చాను అని చెప్పగానే కార్ డోర్ ఓపెన్ చేయమని అంటాడు విరాజ్. తర్వాత వసుధారని తనకి మెలకువ రాకుండా నెమ్మదిగా లిఫ్ట్ చేసి కారు ఫ్రంట్ సీట్లో కూర్చోబెట్టి సీట్ బెల్ట్ పెడతాడు. తర్వాత డ్రైవర్కి బైక్ కీస్ ఇచ్చి బైక్ని ప్యాలెస్కి తీసుకురమ్మని చెప్పి తను కారు స్టార్ట్ చేసి ప్యాలెస్ వైపుకి పోనిస్తాడు.
అలా విరాజ్ వసుధార ప్యాలెస్కి చేరుకున్న తర్వాత మళ్ళీ విరాజ్ వసుధారని లిఫ్ట్ చేసి తన రూమ్లోకి తీసుకుని వెళ్ళి నెమ్మదిగా బెడ్పై పడుకోబెట్టి బ్లాంకెట్ కప్పుతాడు. నిద్రలో ఎంతో క్యూట్గా కనిపిస్తున్న వసుధారని చూసి చిన్నగా నవ్వుకుంటూ, మెలకువగా ఉంటే ఎంత అల్లరి చేస్తావు, పడుకుంటే మాత్రం ఎంత క్యూట్గా పడుకుంటావు అని ముద్దుగా అనుకుంటూ వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుని వచ్చి అలాగే వసుధార పక్కన పడుకుని తన చుట్టూ చేతులు వేసి కళ్ళు మూసుకుని కొన్ని క్షణాల్లోనే నిద్రలోకి జారుకుంటాడు విరాజ్. అభిరామ్ తన చాంబర్లో కూర్చుని చారీకి కాల్ చేస్తాడు. చారీ ఫోన్ అటెండ్ చేయగానే నేను చెప్పిన పని ఎంతవరకు వచ్చింది అని సీరియస్గా అంటుంటే, సార్ 15 నిమిషాల్లో మీ ముందుంటాను అని చెప్పి చారీ ఫోన్ కట్ చేస్తాడు. 15 నిమిషాల తర్వాత చారీ అభిరామ్ చాంబర్కి రాగానే అభిరామ్ చాలా సీరియస్గా ల్యాప్టాప్లో వర్క్ చేస్తూ ఉంటాడు. సార్ అని పిలిచిన చారీ పిలుపుకి అభి చారీ వైపు చూస్తూ, ఏమైంది, నేను చెప్పిన పని చేశావా అని అడుగుతుంటే, చేశాను సార్, లోపలికి తీసుకురమ్మంటారా అని చారీ అంటుంటే తీసుకురా అని అంటాడు అభి. చారీ బయటకు వెళ్ళి ఒక వ్యక్తిని అభి చాంబర్లోకి తీసుకుని వస్తాడు. ఆ వ్యక్తి అయోమయంగానే అభి చాంబర్లోకి వచ్చి ఎదురుగా ఉన్న అభి వైపు ఏమీ అర్థం కాక చూస్తూ ఉంటే అభి మాత్రం లేచి నుంచుని welcome మావయ్య అని చిన్నగా నవ్వుతాడు. అభి ఎవరిని పలకరించాడో అర్థం కాక ఆ వ్యక్తి తన వెనుక ఇంకెవరైనా ఉన్నారేమో అని వెనక్కి తిరిగి చూస్తుంటే, నేను మిమ్మల్ని విష్ చేశాను మావయ్య అని అంటుంటే ఆ వ్యక్తి షాక్గా అభి వైపు చూస్తాడు. మరి చారీ తీసుకొచ్చింది ఎవరినో ఎవరైనా గెస్ చేస్తే కామెంట్ చేయండి.